పనిచేసే ప్రదేశంలో మహిళలపై లైంగిక వేధింపులను నిరోధించే దిశగా జిల్లా, మండల స్థాయిలో కమిటీల ఏర్పాటుకు శ్రద్ధ వహించాలని జిల్లా కలెక్టర్ సి నాగరాణి తెలిపారు. పని ప్రదేశంలో మహిళలపై లైంగిక వేధింపుల చట్టం 2013పై మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సోమవారం స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరం నందు జిల్లా అధికారులు, స్థానిక ఫిర్యాదుల కమిటీ నోడల్ అధికారులతో నిర్వహించిన శిక్షణా తరగతులకు జిల్లా కలెక్టర్ సి నాగరాణి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ సి నాగరాణి మాట్లాడుతూ అవాంఛనీయ చర్యలు లేదా లైంగికతత్వంతో కూడిన ప్రవర్తన, ప్రతికూలమైన వాతావరణాన్ని సృష్టించడం ఈ చట్టం స్పష్టమైన నిర్వచనాన్ని అందిస్తుందన్నారు. 10 మంది కంటే ఎక్కువ మంది ఉద్యోగులు పనిచేసే ప్రతి కార్యాలయంలో అంతర్గత ఫిర్యాదుల కమిటీని ఏర్పాటు చేయాలని చట్టం ఆదేశించిందన్నారు. లైంగిక వేధింపులకు సంబంధించిన ఫిర్యాదులను పరిష్కరించేందుకు సురక్షితమైన పని వాతావరణాన్ని నిర్ధారించడానికి ఈ కమిటీ బాధ్యత వహిస్తుందన్నారు. జిల్లాలో ఇప్పటివరకు మహిళలపై లైంగిక వేధింపులు నిరోధించే కమిటీలు చాలా తక్కువ శాఖల్లో మాత్రమే ఏర్పాటు చేయడం జరిగిందని, మిగతా శాఖల్లో వెంటనే ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలన్నారు.
చాలా ఇష్యూస్ బయటకు వస్తూ ఉన్నాయి. Generally we take it, it's very simple issue కదా, దాని మీద రొటీన్గా అనేది జనరల్గా ఉంటుంది. బట్ ఆల్ ఆఫీసెస్ మీ దగ్గర జరిగే అన్ఆర్గనైజ్ సెక్టర్ వర్క్స్ అన్నింటిలో కూడా ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీస్ అనేవి ఫామ్ చేయాలి. అందులో విమెన్ ఉండాలి కంపల్సరీగా. Women 50% of the women, minimum 50% of the women ఉండేటట్లు చూసుకోవాలి. అండ్ these committees రెగ్యులర్గా మీట్ అవుతూ ఉండాలి. అంటే ఎవ్రీ వన్ ఉంటుంది, లేకపోతే అవి ఇష్యూస్ అట్లాగా చాలా రోజులు బయటికి రాకుండా అట్లా ఉండిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనకు తెలుసు చాలా కర్ణాటకలో ఏం జరిగింది, ఒక ప్రామినెంట్ కేసెస్ ఇవన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. కొంచెం మనం విజిలెంట్గా ఉండి ఇష్యూస్ మీద సెన్సిటివ్గా కనుక రియాక్ట్ అయితే మనం ఇలాంటి ఇవన్నీ కూడా ప్రివెంట్ చేయొచ్చు. ఫస్ట్ ఇష్యూ వచ్చినప్పుడు జాగ్రత్తగా దాని మీద డిస్కస్ చేసి మనం చేస్తే ఇప్పుడు అన్నీ కూడా అంటే ఇప్పుడు కేసు పెట్టే స్థాయిలో, డిసిప్లినరీ స్థాయిలో కూడా ఉండవు. మనం చాలా చోట్ల చూస్తే రిపీటెడ్గా ఒక ఫైల్ లేకపోతే వర్క్ గురించి హెరాస్మెంట్ ఉంటుంది. అట్లాగా అవన్నీ కూడా మీరు కొంచెం సెన్సిటివ్గా విజిలెంట్గా ఉండాలని చెప్పేసి అందరినీ కోరుతున్నాను.